హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను చాలా మంచి ఐటమ్. క్లియరెన్స్ సేల్ అయితే ఇస్తున్నానండి. కోటాలు, టస్సర్లు, సో గిచ్చా టస్సర్ మీద ప్రింట్స్, డిజిటల్ ప్రింట్లు అన్నీ కూడా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను. క్లీన్ స్వీప్ ప్రైస్ అండి. రెండు తీసుకుంటే ఓన్లీ 1500 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. సింగిల్ తీసుకుంటే 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? చాలా చాలా లాస్ ఆఫ్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. కావాలనుకుంటే వాట్సాప్ చేయండి. అన్ని కూడా పిటాయి తీగ వస్తుందండి. కోటా శారీ మీద ఒరిజినల్ పిటాయి తీగ అయితే వస్తుంది. ప్యూర్ కోటా మేడం, ఇది సిల్క్ కోటానేనండి. ప్యూర్ కోటా మీద పిటాయి తీగ వస్తుంది. చాలా మంచి ఐటమ్. శారీ అంతా కూడా ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. ఎంత బాగుందో చూడండి. సింగిల్ అయితే కనుక 850. బేలా ఇది నా ఖరీదే 1200 రూపాయలు, 1500 మనం అమ్మాము. ఓన్లీ స్టోన్ వర్క్ వస్తుందండి. బేలా బ్రాండ్, ఒరిజినల్ బ్రాండ్. అసలు ఈ స్టాక్ అసలు దొరకనే దొరకట్లేదు మేడం. మంచి ఐటమ్ తెలుసా ఇది. బేలా బ్రాండ్, ఒరిజినల్ బేలా బ్రాండ్ అండి. చాలా మంచి పీసు, ఐటమ్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది, ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. Bela brand, party wear stone work sari. ఇది కూడా అంతే, సింగిల్ తీసుకుంటే 850, రెండు తీసుకుంటే 1500. గిచ్చా క్రేప్ మీద డిజిటల్ ప్రింట్, గిచ్చా క్రేప్ ఇది, దాని మీద డిజిటల్ ప్రింట్ అండి. గిచ్చా టస్సర్ మీద క్రేప్ వస్తుంది అనమాట. టస్సర్ క్రేప్ అంటారు. ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ అండ్ ఫాలింగ్ ఉంటుందండి. ఓన్లీ జస్ట్ 850. రీసెంట్ గానే పెట్టింది ఇది, మొత్తం స్టాక్ అయిపోయింది, ఒకటి రెండే మిగిలినవి. నెక్స్ట్ టస్సర్ మీద వర్క్, హెవీ వర్క్ అండి. ఇది కూడా అంతే, రెండు తీసుకోండి మేడం, ఏదైనా 2 శారీస్ తీసుకోండి, జస్ట్ 1500 క్లోజ్ చేస్తున్నాను. వీవింగ్ మిస్టేక్ అనండి, మ్యాక్సిమం రావు. ఎక్కడన్నా ఒకటి అర వస్తే, చిన్న చిన్నవి వస్తే అడ్జస్ట్ అవ్వండి. చాలా చాలా బాగుంటుంది మేడం ఐటము. నెక్స్ట్ మేడం టస్సర్లోనే కాంతా వర్క్, సూపర్ పీస్ మేడం. ఇది చూడండి, ఐటమ్ చాలా బాగుంటుంది. బార్డర్ అంతా కూడా మనకి పైన కింద రెండు వైపులా కూడా కాంతా వర్క్ అయితే వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ పీస్ అండి. మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం 850 మేడం, రెండు తీసుకుంటే 1500. ఇచ్చోండి, ఒరిజినల్ టస్సర్ మీద డిజిటల్ ప్రింట్ అండి. హెవీ శారీ, బ్లౌజ్ పీస్ అయితే ఇది. శారీ చాలా బాగుంటుంది మేడం. సింగిల్ అయితే 850 అండి, రెండు తీసుకుంటే 1500 free shipping. Violet colour combination, tussar అంతా కూడా chicken curry thread work వస్తుందండి. బ్లౌజ్ శారీ మొత్తం కూడా ఇది హెవీ పీస్ అండి. ఓన్లీ జస్ట్ 850, రెండు తీసుకుంటే 1500. నెక్స్ట్ మేడం గిచ్చా టస్సర్, ఒరిజినల్ గిచ్చా టస్సర్లో బాతిక్ డిజైన్స్ మేడం. బ్లౌజ్ రాలేదండి, వితౌట్ బ్లౌజ్. శారీ మాత్రం చాలా హెవీ, ఇది మంచి పీస్, తీసేసుకోండి, బాగుంటుంది ఐటమ్. నెక్స్ట్ మేడం టస్సర్లో వర్క్. ఈ శారీస్ కూడా లేవండి, కలెక్షన్ అయితే కంప్లీట్లీ స్టాక్ అవుట్. 850 రూపీస్కే ఇస్తున్నాను. శారీ మొత్తం కూడా ఇది బార్డర్ చూపించరా, హెవీ వర్క్ మేడం. మీ అందరికీ తెలుసు ఈ వర్క్ శారీస్ కాస్ట్ ఎంత ఉంటుందో, ఎంత ప్రైస్కి మనం సేల్ చేస్తాము అనేది ఎవ్రీథింగ్ మీ అందరికీ తెలుసు. నెక్స్ట్ అండి, వీవింగ్ మిస్టేక్ అయితే రాలేదు మేడం, మ్యాక్సిమం అయితే లేవు. ఒకటి అరే అని వస్తే అడ్జస్ట్ అవ్వండి. మోస్ట్లీ మంచి మంచి శారీస్ ఇవన్నీ 2000 పైన 3000 దాకా ఉందండి ఒక్కో శారీ కాస్ట్ విలువ. Next madam pure organza, pure organza Parsi work వస్తుందండి. సింగిల్ శారీ కాస్ట్ 850 మేడం, రెండు తీసుకుంటే 1500కి ఇస్తుంది. పళ్ళు వర్క్ హెవీ వర్క్ వస్తుంది, ప్రిల్స్ అంతా ప్లెయిన్.
ఇదిగోండి టస్సర్ మీద చికెన్ కర్రీ థ్రెడ్ వర్క్ చాలా బాగుంటుందండి. టస్సర్ క్రష్ మీద శారీ అంతా ఓవరాల్గా tie and dye shade, 2 shades వస్తాయి. Very beautiful piece madam. Sari అయితే అలా వస్తుంది. హెవీ టస్సర్ మేడం, 1500 ఇది శారీ. అచ్చంగా ఈ శారీ 1500 రూపీస్ శారీ అండి. బ్లౌజ్ ఇలా temple border, gold border design అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 850 మేడం, రెండు తీసుకుంటే 1500. నెక్స్ట్ మేడం టస్సర్ క్లీన్గా క్లియర్గా ఉందండి ఐటమ్. వీడియో నీట్గా చూడండి, ఆర్డర్స్ ఇవ్వండి, వెంటనే డిస్పాచ్ చేసి కూడా ఇస్తాము, ఓకేనా? అండ్ ఇవి అర్జెంట్గా రావాలంటే రావు మేడం గారు, వరుసగా 3 డేస్ హాలిడేస్ వచ్చినాయి. మండే రోజే ప్యాకింగ్ అవుతుంది. వీడియో ఎప్పుడు పోస్ట్ అయితే తెలియదు, సో కాబట్టి ముందుగానే చెప్తున్నాను. శారీ అయితే ఇదండి టస్సరు, దాని మీద అంతా పార్సీ వర్క్, బ్లౌజు. మంచి మంచి శారీస్ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నామండి, clean sweep price. Next madam టస్సర్లో heavy work అండి. చూడండి కాంతా వర్క్, ఇదంతా దగ్గరగా చూపించరా, కాంతా వర్క్. ఓకే, నెక్స్ట్ ఇది చికెన్ కర్రీ థ్రెడ్ తోటి ఎంబ్రాయిడరింగ్ వర్క్ చేశారు, టెంపుల్ డిజైన్, టెంపుల్ బార్డర్. చాలా నైస్గా ఉంది మేడం శారీ అయితే, చాలా అంటే చాలా నైస్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది కూడా శారీ కూడా. బ్లౌజ్ అండి, శారీ ఈ విధంగా వస్తుంది. శారీ డిజైన్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం. నెక్స్ట్ మేడం ఇది చూడండి, హెవీ అండి వర్క్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ పీస్. కింద బార్డర్ వచ్చేటప్పటికి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది. మంచి కాంబినేషన్ అండి. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది. చాలా బాగుంది మేడం శారీ అయితే కనుక. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ మేడం ఇది చూడండి, mango border, tussar, mango design. Sari అంతా కూడా అవుట్ఫిట్ అయితే ఇది. ఓవరాల్గా శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చాలా బాగుంది అసలు. పింక్ ప్యూర్ సిల్క్ కోటాలో పిటాయి జరీ తీగండి, సూపర్ ఉంటుంది ఐటమ్ మాత్రం, చాలా బాగుంటుంది. కలకత్తాది ఇది ఐటమ్, చాలా బాగా వస్తుంది.
టుమారో డిస్పాచ్ చేస్తామండి.
బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది మేడం, సూపర్ ఉంటుంది మేడం పీసు, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ఐటమ్.
హాలిడేస్ రాకపోతే మిస్ చేయండి, 1500 చేస్తాం.
నెక్స్ట్ మేడం చీకు కలర్ మీద అసలు వర్క్ చూడండి ఎంత గ్రాండ్ ఉందో. చీకు అండి కలరు. శారీ అంతా కూడా మనకి టస్సర్ మీద వర్క్ వస్తుంది. సో బ్యూటిఫుల్ మేడం శారీ అయితే, సో బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ మేడం ఈ శారీ చూడండి, అవుట్ఫిట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది మేడం ఐటమ్. శారీ మొత్తం కూడా సేమ్ ఇదే విధంగా డిజైన్ అయితే వచ్చింది. ఎక్స్ట్రాడినరీ ఐటమ్ అండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, heavy piece, highlight of the design అండి. డిజైన్ చాలా బాగా వచ్చింది, చాలా గ్రాండ్ వచ్చింది పీస్ కూడా. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చిందండి. కావాలంటే మెసేజ్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను, ఓకేనా? సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తాము. నెక్స్ట్ మేడం ఇచ్చోండి, టస్సర్లో హెవీ వర్క్, కట్ వర్క్ అండి.
టస్సర్లో heavy work cut work design madam, heavy work cut work design, blouse plain, border crochet border వస్తుంది చూడండి. కాస్ట్లీ మేడం ఇది. ఓకే, సింగిల్ 850, రెండు తీసుకుంటే 1500 ఫ్రీ షిప్పింగ్. ఏది తీసుకున్నా సరే మీకు ఫ్రీ షిప్పింగే ప్రొవైడ్ చేస్తున్నామండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, దగ్గరగా చూపించడం. సో వెరీ బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ శారీ మేడం, టస్సర్ మీద వర్క్ వస్తుంది. కింద బార్డర్ అంతా కూడా మనకి chicken curry thread work, Parsi work అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్ పీస్. శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుంది. హైలైట్ పీస్ అండి, highlight of the combination. Cost వచ్చేటప్పటికి చాలా అఫోర్డబుల్ అండి, మంచి ఐటమ్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. చీకు మేడం, చీకు కలర్ మీద మొత్తం అంతా ఇదంతా చికెన్ కారీ థ్రెడ్ తోటి ఫ్లవర్ చేశారు, చాలా బాగుంటుంది. కలర్ వచ్చేటప్పటికి చీకు కలరు. శారీ ఓవరాల్గా ఇది 850 రూపాయలు, 2 తీసుకుంటే 1500 ఫ్రీ షిప్పింగ్. గిచ్చా టస్సర్ మీద బర్డ్ డిజైన్ అండి, ప్యూర్ ఒరిజినల్ గిచ్చా టస్సర్ శారీ కలెక్షను. శారీ మొత్తం కూడా చాలా అంటే చాలా బాగుంది, ఐటమ్ సూపర్గా వస్తుందండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, హైలైట్ పీసు, ఇది కూడా అంతే. సో కాస్ట్ వచ్చేటప్పటికి only for the pricing of 850 rupees అండి. సింగిల్ తీసుకుంటే మాత్రం, రెండు తీసుకుంటే 1500. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఇది కూడా చాలా మంచి బ్యూటిఫుల్ ఐటమ్ అండి. శారీ అయితే సూపర్గా ఉంది, కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది, మంచి ఐటమ్ అండి. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. ఆల్ ఓవర్ the sari అంతా కూడా మనకి టాజిల్స్ అయితే వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. శారీ మొత్తం కూడా same combination. Highlight piece madam, piece అయితే కనుక highlight piece, highlight of the design. Design చాలా బాగా వచ్చింది. అండ్ శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వచ్చింది. బ్యూటిఫుల్ పీస్ అండి. శారీ అయితే కనుక బ్లౌజ్ ఓవరాల్గా శారీ అయితే ఇది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Last and final piece pure linen మీద వర్క్ విత్ సైడ్ టాజిల్స్ కూడా వస్తాయి మనకి. ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ మీద, కలకత్తా లెనిన్ మీద వర్క్ అండి, ఓకేనా. అండ్ బ్లౌజ్ మీద కూడా ఫుల్ బుటా వర్క్, డబల్ షేడెడ్తో వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. మిస్టేక్స్ అయితే మాక్సిమం లేవండి, మంచి ఐటమ్. డెఫినెట్గా అందరూ బై చేసుకోండి. వీడియోని మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.